హాయ్ హలో అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను బాగున్నానండి, మీరందరూ కూడా బాగున్నారని ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మనకి సబ్స్క్రైబర్ అడిగినటువంటి డౌట్ అండి. 5 లక్షలు గోల్డ్ లోన్ ఉందండి. సో 2 ఇయర్స్లో క్లియర్ చేసుకోవాలి అని చెప్పి అడిగారు. మరి ఈ 5 లక్షల గోల్డ్ లోను 30,000 రూపాయల శాలరీతో మనం ఇంటిని మేనేజ్ చేసుకుంటూ ఫ్యామిలీని రన్ చేసుకుంటూ 2 ఏళ్లలో మనం 5 లక్షల గోల్డ్ లోన్ని క్లియర్ చేసుకోగలమా లేదా అనేది చూద్దాము. సో మనకి ఎప్పుడు కూడా ప్రాబ్లమ్స్ ఉన్నవి ప్రాక్టికల్గానే తీసుకోవాలండి. అది ఎంతవరకు పాసిబిలిటీ అవుతుందో కూడా చూద్దాము. సో మనకి ఇక్కడ రెంట్ హౌసా ఓన్ హౌసా అనేది కూడా మనకి క్లియర్గా చెప్పలేదు. బట్ నేనైతే బడ్జెట్ వేస్తున్నాను. సో బడ్జెట్ వేస్తే ఎంత అవుతుందో చూద్దాము నెలకి ఖర్చులు. సో ఇక్కడ ఒక బడ్జెట్ ప్లానింగ్ అంటే ఒక ఇద్దరు పిల్లలు ఉన్నారు అనుకుందాము. సో 2 + 2 ఫ్యామిలీ మెంబర్స్ అనుకుని ఇక్కడ బడ్జెట్ వేస్తున్నాను. సో రెంట్ హౌసా ఓన్ హౌసా మీరు చెప్పలేదు కదండి, కాబట్టి నేను రెంట్ హౌస్ అది కూడా సింగిల్ బెడ్రూమ్గానే క్యాలిక్యులేట్ చేస్తున్నాను. ఇప్పుడున్న రోజుల్లో అంటే 5,000 నుంచి కూడా ఉన్నాయి, ఏరియాని బట్టి అండి 6,000 నుంచి 10,000 కూడా సింగిల్ బెడ్రూమ్ తీసుకుంటారు. సో నేనైతే 6,000 యావరేజ్గా వేశాను. ఇంకా గ్రాసరీస్కి 5,000 అనుకున్నా, పవర్ బిల్కి 500 నుంచి 700 అనుకున్నా, వెజిటబుల్స్కి ఒక 1,200, ఒకవేళ నాన్ వెజ్ తీసుకునే వాళ్ళైతే మంత్లీ అండి, ఇవన్నీ కూడా మంత్లీ. సో 1,000 రూపీస్, ఫ్రూట్స్కి ఒక 1,000, పెట్రోల్ ఎక్స్పెన్సెస్ ఆఫీస్కి వెళ్ళి రావడానికి ఒక 1,500, పిల్లలకి ఇద్దరు పిల్లలకి కదండి. సో నేను యావరేజ్గా సంవత్సరానికి ఇద్దరు పిల్లలకి కలిపి నెలకు 8,000 పర్ మంత్ స్కూల్ ఫీజు వేశాను. సో ఇంకా water bill 500, gas 600, other emergency కోసం ఒక 1,000 రూపాయలు దాచిన, ఇంకా పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళ కోసం ఒక 1,000 రూపాయలు ఎమర్జెన్సీ పర్పస్గా ఏదైనా మెడిసిన్స్ యూజ్ చేయాల్సి వస్తే దానికి ఒక 1,000, అదర్ ఎక్స్పెన్సెస్ ఏదైనా బట్టలు లాంటివి కొనాల్సి వస్తూ ఉంటుంది కదా, దానికి ఒక 1,000. అంటే ఇది ప్రతి నెల ఉండకపోవచ్చు, బట్ మన ఖర్చుల్లో చూపించుకోవాలి. ఇంకా phone recharge wife and husband ఇద్దరికి ఒక 600, టీవీ కేబుల్ ఒక 300, ఏదైనా ఫంక్షన్స్ లాంటివి అటెండ్ చేయాలి, ఏదైనా ఊర్లకు వెళ్ళి రావాల్సి ఉంటుంది, అదొక 1,000 రూపాయలు. అంటే ఎవ్రీ మంత్ ఉండవు ఇలాంటివి, బట్ యావరేజ్గా మనం రాసుకుంటే బడ్జెట్లో మ్యాక్సిమం నేను అన్ని పాయింట్స్ కవర్ చేశాను. సో నేను వేసిన బడ్జెట్కి ఎంత వచ్చిందంటే 31,400 వచ్చిందండి. సో ఇక్కడ మన శాలరీ అయితే 30,000, బట్ ఖర్చులేమో 31,400. అంటే 30,000 ఇన్కమ్ పోయినా మనం 1,400 డెఫిసిట్లో ఉన్నాం. అంటే ఇంకా మనకు చేతి నుంచి 1,400 పడుతుంది. ఆఫ్ కోర్స్ వీటిలో ఏదైనా మనం రెడ్యూస్ చేసుకోగలుగుతాము, లేదా కొన్ని ఖర్చులు ఎవ్రీ మంత్ ఉండదు కాబట్టి మనం మేనేజ్ చేసుకుంటాము. సో మనం ఇక్కడ ఏమంటే ఎట్లా ఫాలో చేయాలి 5 లక్షల గోల్డ్ లోన్కి అంటే, ఇప్పుడు మ్యాక్సిమం ఎక్స్పెన్సెస్ రెడ్యూస్ చేసుకున్న 30,000లో బ్యాలెన్స్ చేసుకోవచ్చు. లేదా అటు ఇటు ఒక 28,000 నుంచి 30 లోపల ఉండొచ్చు. సో ఎక్కడో ఒక దగ్గర మన ఖర్చులు ప్రతి నెల తగ్గించుకుంటూ అడ్జస్ట్ చేసుకోగలిగితేనే మనం బ్యాలెన్స్ చేస్తాము. ఇక్కడ వరకు ఓకే. మరి గోల్డ్ లోన్ సంగతి ఏంటండి అంటే, మనకున్న సమస్యని ఎప్పుడూ కూడా అండి సమస్య పెద్దదిగానే చూస్తేనే మనం సొల్యూషన్ వెతుక్కోగలం. సో 5,30,000 శాలరీ ఉన్న వాళ్ళకి 5 లక్షలు గోల్డ్ లోన్ అనేది ఈజీ ఏమి కాదు. సో ఉతారుగా 5 లక్షలకి మనకు 75 పైసలు ఇంట్రెస్ట్ అనుకున్నా కూడా 3,700 రూపాయలు వడ్డీ కట్టాలి ప్రతి నెల. సో అసలు 5,000 నుంచి 8,000 అనుకున్నా మనకి అసలు అంటే ఒక 7,000 ఇన్ కేసు మనం అసలు 7,000 కట్టుకుంటూ రావాలి బ్యాంక్కి, వడ్డీ 3,750 అంటే 10,750 అనేది మనకి ఇన్కమ్ అనేది ఇంక్రీజ్ అవ్వాలి. ఇది ఇంక్రీజ్ అయితేనే మనం ఇప్పుడు గోల్డ్ లోన్ అనేది ప్రతి నెల ఒక 7,000 కట్టుకుంటూ రావచ్చు. సో ఇక్కడ మనం ఎంత ఖర్చులన్నీ రెడ్యూస్ చేసినా ఒకవేళ ఓన్ హౌస్ అనుకుంటే ఈ 6,000 మనం లోన్ కట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను చెప్పేది ఏమంటే రెంట్ హౌస్ అన్నట్టుగానే నేను బడ్జెట్ లాంటిది వేశాను. బట్ ఇక్కడ ఏమంటే both and wife and husband ఇద్దరు కూడా వర్కింగా లేదా అనేది కూడా చెప్పలేదు. ఓన్లీ హస్బెండ్ శాలరీ అనే అనుకుందాము. మరి గోల్డ్ లోన్ క్లియర్ చేయాలి, అది కూడా 2 ఏళ్లలో మనం క్లియర్ చేసుకోవాలన్నట్టుగా అడిగారు కదండి. సో మీరు హోమ్ మేకర్గా ఉన్నారు కాబట్టి ఒకవేళ ఉంటే జాబ్ కానీ ఏదైనా వర్క్ చేయడం లాంటిదైతే చెయ్యాలి. అంటే మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బట్టి మీరు జాబ్ అనేది సెర్చ్ చేసుకుంటే కొద్ది రోజులు గోల్డ్ లోన్ క్లియర్ అయ్యేంత వరకు, అంటే ఇంకా మనకు ఏదైనా ఒక సమస్య వచ్చి పడింది, ఏదైనా ఇట్లా అనుకోకుండా మనం ఏదైనా ఒక అవసరానికి గోల్డ్ పెట్టాము అంటే దాన్ని క్లియర్ చేసుకోవాలంటే ఒకటి కొంచెం ఖర్చులు తగ్గించుకోవడం మన చేతుల్లో ఉంటుంది. ఖచ్చితంగా తగ్గించాలి కూడా. ఒక అప్పుని తీర్చాలి అంటే ఇంట్లో పరిస్థితుల్ని కొంచెం తక్కువగా మనం క్యాలిక్యులేషన్స్ వేసుకోవాలి. అంటే ఖర్చులు తగ్గించుకోవాలి, ఇన్కమ్ పెంచుకోవాలి. అలా అయితేనే మనం క్లియర్ చేసుకోగలం. అది కూడా కొన్ని సంవత్సరాలు పడుతుంది. ఇక్కడ వైఫ్ ఒకవేళ మీ శాలరీ కనుక ఒక 10,000 కనుక మీరు ఎర్నింగ్ చేయగలిగితే, అదేవిధంగా హస్బెండ్, మీ హస్బెండ్ మరీ ఏదైనా జాబ్ చేస్తూ ఉన్నారు కదా, సో బిజినెస్ ఏమని చెప్పలేదు, సో పార్ట్ టైం లాంటివి చేసి ఇంకొక 10,000 పెంచుకుంటే, అంటే జస్ట్ ఇమాజిన్ అండి. సో మన ఇన్కమ్ పెంచుకున్నట్లయితే మనం కొన్ని ఈజీగా మనం అనుకున్న టైంకి రిలీజ్ చేసుకోగలం. సో 20,000 అడిషనల్గా మనకి ఎర్నింగ్స్ ఉంటే at least both wife and husband 20,000 కాకపోయినా 15,000 అన్నా మనం ఎర్నింగ్స్ అనేది పెంచుకోవాలి. అప్పుడు మనం బ్యాంక్కి అసలు ఒకవేళ 12,000 పర్ మంత్ కట్టినా ఇంట్రెస్ట్ కూడా కట్టుకుంటూ వస్తే 2.5 ఇయర్ అంటే దగ్గర దగ్గర మనకు 30 నెలల్లో ఇది లోన్ అనేది మనం క్లియర్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇంట్రెస్ట్ తగ్గుతూ వస్తుంది. మనం అసలు 12,000 కడుతూ వస్తాం కాబట్టి ప్రతి నెల 3,750 రాదు, 12,000 తగ్గుతూ వస్తుంది. కాబట్టి 30 మంత్స్ వరకు మనకు లోన్ అనేది క్లియర్ అవ్వచ్చు. లేదు మేము జాబ్ అయితే నేను చేయలేనండి, మా వారు మాత్రమే అనుకుంటే 30,000లో మేనేజ్ చేసుకోగలము అంటే 30,000 శాలరీ కదా, ఎక్స్పెన్సెస్ అన్నీ కూడా రెడ్యూస్ చేసుకొని 20,000లో మేనేజ్ చేసుకుంటాము అంటే అప్పుడు మీ చేతిలో ఒక 10,000 ఉన్నట్టే కదా. సో ఎవ్రీ మంత్ మీరు గోల్డ్ లోన్కి 6,250 రూపాయలు అసలు, 3,700 రూపాయలు ఇంట్రెస్ట్ కట్టుకుంటూ రావాలి. అలా కట్టుకుంటే 6 ఏళ్ళు పడుతుందండి. ఒకవేళ మీరు జాబ్ ఏమీ లేదు, అదర్ ఇన్కమ్ ఏమీ లేదు, ఇదే ఇన్కమ్తో మేము అడ్జస్ట్ చేసుకుని 10,000లో మేనేజ్ చేస్తాము ఈ లోన్కి అంటే దగ్గర దగ్గర 6 ఏళ్ళు పడుతుంది. 6 సార్లు మనం మళ్ళీ రీప్లెడ్జ్ చేయాలి, అంటే రెన్యువల్ చేసుకుంటూ రావాలి ఎవ్రీ ఇయర్. బట్ బ్యాంక్ వాళ్ళు ఎప్పటికప్పుడు కొన్నిసార్లు రూల్స్ మార్చేస్తూ ఉంటారు, రిలీజ్ చేసుకోమని చెప్తూ ఉంటారు. సో ఇది కూడా అయ్యే పని అయితే కాదు ఒకవేళ ఇట్లా ప్లాన్ చేద్దాము అంటే. సో ఇంకా ఐడియాస్తో మనం ఐడియాస్ ఏముంటాయి అంటే ఇన్కమ్ ఒకటి పెంచుకోవాల్సిందే, మస్ట్ అండ్ should. ఒకవేళ చిట్టు ఏదైనా వేసుకొని ప్లాన్ చేద్దామంటే ఒక 5 లక్షలు గోల్డ్ లోన్ కాబట్టి మనం 6 లక్షల చిట్టు వేయాలి. ఎందుకంటే తోపుడు అనేది ఉంటుంది కదా, ఎగ్జాక్ట్గా 5 లక్షల చిట్టు వేస్తే 5 లక్షలు రాదు కదా. కాబట్టి 6 లక్షల చిట్టు వేసుకున్నా అది 60 నెలలకి అంటే 5 ఏళ్లకు మనం చిట్టు కట్టుకున్నా మనం స్టార్టింగ్లోనే 6 లక్షల కంటే ఒక 5,50,000 వరకు కూడా పాడగలిగి లేదా 5 లక్షలకు పాడగలిగి మనం గోల్డ్ రిలీజ్ చేసుకున్నా మీకు 5 ఏళ్ల పాటు అయితే 10,000, నెలకు 10,000 చొప్పున 5 ఏళ్ల పాటు మీరు చిట్టు కట్టాల్సి వస్తుంది. ఎందుకంటే 10,000 అంటే రౌండ్ ఫిగర్గా 10,000 రాదనుకోండి, తోపుడు ఉంటుంది కదా, పాట పాడే వాళ్ళు ఉంటారు కాబట్టి మనకి ఆ తోపుడు పోను మిగిలిందే కడతాం కదా. సో 5 ఏళ్ల పాటు పోతుంది. ఒకవేళ మనం చిట్టు పాడి గోల్డ్ రిలీజ్ చేసుకుంటే కనుక నెలకు 10,000 కడుతూ రావాలి, 5 సంవత్సరాలు అయితే పోతుంది. అంటే మనం అనుకున్న 2 ఇయర్స్కి ఇక్కడ వర్కౌట్ అవుతుందా లేదా అనేది నేను మీకు ప్రాక్టికల్గా అవుతుందా లేదా అనే దానికి నేను ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి. సో ఈ వీడియో అందరికీ యూజ్ అవ్వచ్చండి. ఇంచుమించుగా ఆదాయము అట్లా ఉండి ఇంచుమించుగా అట్లా అప్పులు ఉన్నప్పుడు మనం ఎట్లా ఆలోచన చేయాలనేది ఈ వీడియో. లేదు ఒకవేళ 4 లక్షల్లో చిట్టు వేసుకుంటే, అంటే 4 లక్షలకు చిట్టు వేసుకుంటే ఒక 3.5 లక్ష వరకు గోల్డ్ లోన్ రిలీజ్ చేసుకున్నా ఇంకా 1.5 గోల్డ్ లోన్ అయితే ఉంటుంది. అంటే 5 లక్షలు కదా గోల్డ్ లోను. సో ఇంకా 1.5కి మనం ఎట్లా అసలు వడ్డీ కట్టాల్సిందే. ఒకవేళ ఈ 4 లక్షలకే చిట్టు వేసి 3.5 లక్షలు రిలీజ్ చేసినా మీరు 50 నెలల పాటు 8,000 కట్టాల్సి వస్తుంది. అంటే ఇక్కడ కూడా మీకు తోపుడు వస్తుంది, అమౌంట్ కొంచెం తగ్గొచ్చు, 7,000 7,500 అట్లా రావచ్చు. ఇది కూడా మీకు 50 నెలలు పోతుంది. అండ్ ఇంకా కూడా మనకు గోల్డ్ లోన్ ఉంటుంది 1.5 లక్ష. సో నేను చెప్పేది ఏమంటే ఇంపార్టెంట్, 20,000 కనుక మీరు ఫ్యామిలీ రన్ చేసుకుని 20,000లో అంటే 30,000 మీ శాలరీ కదా, 20,000లో మీరు ఫ్యామిలీ రన్ చేసుకుని, అంటే మీ పిల్లలు ఎలాంటి స్కూల్ వేశారు, అక్కడ స్కూల్ ఫీజులు ఏంటి, మీరు ఏ ఏరియాలో ఉన్నారు, మీ రెంట్ ఏంటి, మీ ఖర్చులు ఎలా ఉంటాయి, మీరు 2+2నేనా ఫ్యామిలీ మెంబర్స్, మీ ఖర్చులు ఎంత అనేది నాకు ఐడియా లేదు. కాబట్టి నేను చెప్పేది ఏమంటే 20,000లో మీకు ఫ్యామిలీ రన్ చేసుకుంటామంటే ఒక 10,000 మిగులుతుంది మీ శాలరీలో. So both wife and husband me income ఒక 10,000 కానీ ఒక 15,000 కానీ ఉంటే, అంటే మీరు ఎర్నింగ్స్ పెంచుకోగలిగితే అప్పుడు ఏం చేయొచ్చు అంటే మనం బ్యాంక్ లోన్కి ఇంట్రెస్ట్ 3,750 ఎవ్రీ మంత్ కడుతూ అసలు కింద 16,000 అంటే మీ ఇన్కమ్ 10,000 శాలరీ నుంచి సేవ్ చేస్తూ అడిషనల్గా ఇంకొక 10,000 మీరు ఇద్దరూ కలిసి ఎర్నింగ్స్ చేసుకోగలిగితే 20,000 మీకు అడిషనల్గా ఉంటుంది. ఆ 20,000కే 16,000 లెక్కన మీరు అసలు కట్టేస్తూ వస్తే ఇంకా 3,750 ఇంట్రెస్ట్ కడుతూ వస్తే 24 నెలల్లో అయితే గోల్డ్ క్లియర్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ ఆఫ్టర్ 2 ఇయర్స్ మీరు 2 ఇయర్స్ అంటే అడిషనల్గా ఒక 10,000 ఇద్దరు కలిసి ఎర్నింగ్స్ చేయాలి. 20,000లోనే ఇప్పుడు ఫ్యామిలీని రన్ చేసుకోవాలి. ఈ గోల్డ్ లోన్ క్లియర్ అయ్యేంత వరకు ఇది ఫాలో అవ్వాల్సిందే. అంటే నా సలహా చెప్తున్నానండి, అడిగారు కాబట్టి. ఆఫ్టర్ 2 ఇయర్స్ కూడా మీరు ఖచ్చితంగా మీ బడ్జెట్ని ప్లాన్ని మార్చాలి. ఎందుకంటే సేవింగ్స్ అనేది ఖచ్చితంగా ఉండాలి. పిల్లలు, ఫ్యామిలీ, ఫ్యూచర్ అంటేనే మనం ఇప్పుడు వెళ్తున్నటువంటి గుడ్డిగా వెళ్ళకూడదు. అంటే ఎవరైనా అండి, అందరికీ ఉద్దేశించే చెప్తున్నాను. 24 నెలలు సారీ ఆఫ్టర్ 2 ఇయర్స్ అంటే ఇది 2024 వదిలేసేయండి, 25, 26 అయిపోతే 27 నుంచి బడ్జెట్ ప్లానింగ్ మొత్తం చేంజ్ చేసుకోవాలి. మీకు చెప్తున్నానండి ఎవరైతే డౌట్ అడిగారో. సో మీ సేవింగ్స్ అట్లీస్ట్ నెలకు 15,000 ఉండాలి. అంటే మీ ఎర్నింగ్స్ అయినా పెంచుకోండి, మీరు వర్క్ చేస్తారు లేదా బిజినెస్ చేస్తారు, పార్ట్ టైం చేస్తారు, ఎర్నింగ్స్ అయితే మస్ట్ అండ్ should పెంచుకోవాలి. ఒకవేళ మీ వారి శాలరీ పెరిగినా వాటిల్లో నుంచి మళ్ళీ శాలరీ పెరిగింది కదా అని చెప్పి ఖర్చులు అయితే పెంచడానికి లేదు. ఎందుకంటే మనం ఫ్యూచర్కి ఒక ప్లానింగ్ వేసుకోవాలంటే కొన్ని సంవత్సరాల పాటు మనం శాలరీ పెరిగినా కూడా ఆ పెరిగిన శాలరీని సేవింగ్స్లోనే చూపించుకోవాలి. అప్పుడే మళ్ళీ మనం గోల్డ్ లోన్ లాంటి వెళ్లకుండా మన గోల్డ్ మన దగ్గర భద్రంగా పెట్టుకుంటూ మళ్ళీ మనం ఏదన్నా అసెట్ కొనడానికి, ఒక ప్రాపర్టీ కొనడానికి సేవింగ్స్ చేసుకోవాలి. ప్లానింగ్ అనేది అందుకనే మార్చాలి అని చెప్తున్నాను. అట్లీస్ట్ ఆఫ్టర్ 2 ఇయర్స్ మీరు గోల్డ్ లోన్ రిలీజ్ చేసుకున్న తర్వాత సేవింగ్స్ కనుక 15,000 మీరు చేసుకోగలిగితే ఆ 15,000 కూడా 4 రకాలుగా అండి. Health insurance must and should, wife and husband in family మొత్తానికి ఒక ప్యాక్ లాగా తీసుకోవాలి. ఇది హెల్త్ ఇన్సూరెన్స్కి 3,000 మస్ట్ అండ్ should ఉండాలి. అదేవిధంగా ఎల్ఐసి ఒక టర్మ్ పాలసీ అనేది 5,000 పర్ మంత్ ఉండాలి. ఒక గోల్డ్ మీద అట్లీస్ట్ మీరు నెలకి 3,000 పెట్టుకున్న మ్యూచువల్ ఫండ్స్లో ఒక 4,000 పర్ మంత్ అంటే ఎస్ఐపి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్లో పెట్టుకున్న మీరు ఒక 10 ఏళ్ల తర్వాత ఏదైనా ఒక చిన్నపాటి అసెట్ కొనగలచ్చు. అంటే దూరంగా ఎక్కడైనా, అంటే మీ ఏరియాలో ఎంత రేట్లో తెలీదు, ఏదైనా ఒక 20 లక్షల్లో ఒక ప్రాపర్టీ కొనొచ్చు. అంటే అసెట్, హౌస్, అపార్ట్మెంట్ దేనికో ఒక దానికి మీరు కొంత అమౌంట్ కట్టగలరు. ఒక 20 లక్షల్లో ఏదైనా మీరు ఒక గోల్డే కావచ్చు, ఇక్కడ ఎస్ఐపిలో ఉదాహరణకి మ్యూచువల్ ఫండ్స్లోనే మీరు ఒక 4,000 పర్ మంత్ పడితే కట్టారు అంటే 10 నెలల టెన్యూర్ తీసుకుంటే మీరు కట్టేది 4,80,000 అవుతుంది. మీకు వచ్చే వడ్డీ కూడా 4.5 లక్ష దాకా వస్తుంది. అంటే రౌండ్ ఫిగర్గా ఒక 10 లక్షలు మీకు మ్యూచువల్ ఫండ్స్లో ఆఫ్టర్ 10 ఇయర్స్ మీ దగ్గర ఒక 10 లక్షలు మీకు ఇన్కమ్ ఉంటుంది మీరు కట్టే మ్యూచువల్ ఫండ్స్లో ఎస్ఐపి కట్టుకుంటే. అదేవిధంగా గోల్డ్ లోన్ పెడుతూ ఉంటారు కదా, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తూ వస్తే ప్రతి నెల 3,000, మీరు 10 ఏళ్ళకి 3,60,000 మీకు పెట్టే ఇన్వెస్ట్మెంట్ అండి. అది మీకు డబల్ అయినా కూడా మీకు 10 లక్షల వరకు ఇన్కమ్, అంటే 10 లక్షల వర్త్ రూపీస్ గోల్డ్ మీ దగ్గర ఉన్నట్టు. అంటే మ్యూచువల్ ఫండ్స్లో ఒక 10 లక్షలు, గోల్డ్ ఒక 10 లక్షలు, 20 లక్షలు ఏదైనా ప్రాపర్టీ కొనుక్కోవడానికి ఒక ప్లానింగ్, ఒక సేవింగ్స్ ఉన్నట్టు మీ దగ్గర. సో అంటే ఒక 15,000 హెల్త్కి కంపల్సరీగా సేవింగ్స్ చేసుకోవాలండి ప్రతి ఒక్కరు, ఎంత చిన్న ఫ్యామిలీ అయినా అట్లీస్ట్ నెలకు ఒక 1000 రూపాయలైనా హెల్త్ ఇన్సూరెన్స్ ఉండాలి. సో నేను ఇక్కడ 3,000 పెట్టాను హెల్త్ ఇన్సూరెన్స్. ఒక టర్మ్ పాలసీ కూడా ఉండాలి. ఒక 5,000 నెలకు అనుకున్నా కూడా సంవత్సరానికి 12 ఐదుల 60,000, 60,000కి సంవత్సరానికి 60,000 కడుతున్నారంటే ఒక ఫ్యామిలీలో ముఖ్యంగా వైఫ్ కానీ హస్బెండ్ కానీ ముఖ్యంగా ఇంటి యజమాని పేరు మీద ఒక పాలసీ తీసుకుంటే రేపు అంటే రిస్క్ ఏదైనా జరిగితే అన్నట్టుగా నేను చెప్తున్నాను. ఎందుకంటే మస్ట్ అండ్ should ప్రతి ఒక్క ఫ్యామిలీలో కూడా ఇది ఉండాలి. యజమాని యజమానురాలు ఎవరికైనా ఒకరికి ఖచ్చితంగా ఉండాలి. ముందుగా సంపాదించే వాళ్ళ పేరు మీద అయితే ఉండాలి. సో ఇది మస్ట్ అండ్ should కాబట్టి ఇట్లా ప్లాన్ చేసుకోండి. బట్ 2.5 ఇయర్స్లో మీకు లోన్ క్లియర్ అవుతుంది. అంటే 2 ఇయర్స్లో మీరు అనుకున్నట్టుగా 24 మంత్స్లో. బట్ మీ ఇన్కమ్ అయితే మీరు పెంచుకోవాలి. అంటే 20,000లో మేనేజ్ చేసుకుంటూ 10,000 సేవింగ్స్ చేయండి. మరొక 10,000 ఎక్స్ట్రాగా మీరు ఎర్నింగ్స్ చేయగలిగితే ఖచ్చితంగా 2 ఇయర్స్లో మీరు అనుకున్నట్టుగా గోల్డ్ లోన్ అయితే క్లియర్ చేసుకోవచ్చు. సో నాకు తోచిన ఐడియా అయితే చెప్పానండి. మీకు ఎవరికైనా ఏదైనా బెస్ట్ ఐడియా ఉంటే కమెంట్స్లో షేర్ చేసుకోండి, అందరికీ యూజ్ అవుతుంది. సో ఇదేనండి ఇవాళకి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ ముఖ్య ఉద్దేశం ఆడవాళ్లకు అంటే మధ్యతరగతి ఆడవాళ్లకు, దిగువ మధ్యతరగతి ఆడవాళ్లకు ఆర్థికంగా ఎలా ఎదగాలి, ఇంటి నుంచే మనం ఎట్లా ఎర్నింగ్స్ చేసుకోవాలి, చక్కగా ఎట్లా gold savings చేసుకోవాలి, ఇలాంటి వీడియోస్ ఉంటాయి. 1-2 వీడియోస్ చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటానండి. Thank you, bye అండి. Have a nice day.